Welcome to P M seven Varthalu. Telangana రాజకీయాల్లో మరోసారి సంచలనం రేగింది. B S R party M L A Padi Kaushik Reddy C M Revanth Reddy గురించి తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడం పెద్ద వివాదంగా చెలరేగింది. శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కౌశిక్ రెడ్డి, రేవంత్ రెడ్డి నువ్వు నోటికొచ్చినట్లు మాట్లాడితే నీ గతం మొత్తం బయట పెడతా. నువ్వు ఎవరెవరితో తిరిగావో, జూబ్లీ హిల్స్ లో, దుబాయ్ లో, ఢిల్లీలో ఎక్కడెక్కడున్నావో నాకు అన్నీ తెలుసు. మిస్ వరల్డ్ పోటీదారుల ఫోన్లు కూడా ట్యాప్ చేయించావు. ఇవి ఆరోపణలు కాదు, వాస్తవాలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కౌశిక్ రెడ్డి చేసిన ఈ కామెంట్స్ పై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేపై ఫిర్యాదులు నమోదయ్యాయి. ముఖ్యంగా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ లో కాంగ్రెస్ నేతలు సాక్ష్యాలతో పాటు ఫిర్యాదు చేయడంతో రాజేంద్రనగర్ పోలీసులు కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన ఈ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఎన్ఎస్యుఐ నేతలు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ముట్టడి చేయాలని పిలుపునిచ్చారు. దీంతో పోలీసులు అప్రమత్తమై ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎమ్మెల్యే ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినా కూడా వివిధ మార్గాల్లో ఎన్ఎస్యుఐ నేతలు అక్కడికి చేరుకోవడంతో వాతావరణం మరింత ఉద్రిక్తంగా మారింది. ఇక ఈ వివాదం ఎక్కడి వరకు దారితీస్తుందో, కౌశిక్ రెడ్డిపై మరిన్ని చర్యలు తీసుకుంటారా లేదా అన్నది చూడాలి.